Welcome to my channel Kaustubham. ఆకలిలో అన్నం పెట్టేవారికి, ఆపదలో ఆదుకునేవారికి, అవసరమైనప్పుడు ప్రేమ పంచేవారికి, మనసారా నీ కోసం కన్నీరు కార్చేవారికి ఎప్పుడూ రుణపడి ఉండు. అది నీకు 1000 జన్మల పుణ్యాలను ఇస్తుంది. గమ్యం ఎంత దూరాన ఉన్నా మెల్లగా అయినా చేరుకోగలమని నమ్మేవాడే ముందుకు సాగగలడు. ఆ నమ్మకం లేనివాడు తొలి అడుగుతోనే ఆగిపోతాడు. మంచితనం, మంచి గుణం మనిషికి రెండూ సదవకాశాలు. తన ఉనికిని చాటుకోవడానికి, తాను ఉన్నతంగా ఎదగటానికి జీవితాన్ని ఎలాంటి ఆశయాలు లేకుండా గడపటము అంటే మానవ జన్మను తెలిసి వృధా చేయటమే. భగవంతుడు ఎవ్వరికీ వారి తలరాతను చెడుగా రాయడు. కేవలం మనిషి తన సొంత ఆలోచనలతో చెడుగా మార్చుకుంటాడు. ప్రతి నిమిషము విలువైనదే. విలువగా వాడుకుంటే అది నీ విలువను పెంచుతుంది. వృధా చేస్తే నీకే తెలియకుండా నిన్ను దిగజార్చుతుంది. ప్రశాంతంగా ఉండాలంటే ప్రక్కవాడిని చూసి ఈర్ష్యపడటం మానుకోవాలి. ఎదుటివారిని చూసి అసూయపడటం వదిలివేయాలి. Thanks for watching. Like, share and subscribe my channel.